ఇవి ఏ ఈ నెత్తలు కదా ఇవి?
అవునమ్మా,
ఎంత?
కేజీ నాలుగు యాభై నాన్న.
కేజీ నాలుగు వందల యాభై రూపాయల. ఏ సైజు నెత్తలు ఇవి?
Medium size.
Medium size నెత్తలు కదా. కేజీ నాలుగు వందల యాభై రూపాయలు. ఈ సైడ్ నుండివి
ఇది బిగ్ సైజు, పెద్ద పెద్ద రెత్తలు.
పెద్ద సైజు నెత్తళ్ళు.
కేజీ ఆరు ఆరు యాభై.
ఎంత ప్రైజ్? ఆరు వందల యాభై రూపాయలు. బాగా పెద్ద సైజు ఇవే. ఆ తర్వాత ఇక్కడ ఉన్నవి
ఇది ఆరు వందలు అన్న.
ఇవి కేజీ ఆరు వందల రూపాయలు.
ఇది స్మాల్ బిగ్గు ఉంటుంది.
ఆ రెండు కలిపి ఉంటాయి. అంటే సెకండ్ హైయెస్ట్ అనమాట.
ఇది స్మాల్ బిగ్గు ఉంటుంది.
ఎంత కేజీ?
కేజీ ఆరు వందలు.
కేజీ ఆరు వందలు. అది ఇవి
అది ఐదు వందలు అన్న.
రొయ్యలు కదా, ఐదు వందలు కానీ నాలుగు యాభైకి వస్తాయా?
ఐదు వందలు. నాలుగు యాభైకి వస్తాను. నువ్వు ఎక్కువ వేసుకుంటావంటే నాలుగు యాభైకి.
ఎక్కువ తీసుకుంటే ప్రైస్ తగ్గిస్తావు.
యాభై రూపాయలు తగ్గిస్తాను.
రొయ్యలు
చాలా బాగుంటాయి నాన్న.
రొయ్యలా?
చాలా బాగుంటాయి. గుడ్లలోకి గోంగూరలోకి అందులో వేసుకున్న చాలా బాగుంటాయి. ఇది పప్పురే అంటారు.
పప్పు రొయ్య.
ఇది పట్టుకో, ఇలా పట్టుకో, పప్పురే అంటారు వీటికి.
పప్పు రొయ్య ఎంత కిలో?
కిలో ఐదు వందలు, నాలుగు యాభైకి వస్తుంది.
కిలో ఐదు వందలకి నాలుగు యాభైకి వస్తాయి. ఈ సైడ్ నుండివి
అది రేపొట్టు నాన్న.
రొయ్య పట్టు చిన్న సైజు బాగా కిలో నాలుగు వందలకు.
కిలో నాలుగు వందలు.
ఈ సైడ్ నుండివి
ఇవి ఐదు వందలు అన్న. ఈ అంగ స్మాలే, ఎక్కడో బిగ్గు ఉంటుంది అంతే.
ఇవన్నీ స్మాల్ అలాగా
ఐదు వందలు కిలో.
కిలో ఐదు వందలు. క్వాలిటీ బాగానే ఉంటుందా?
క్వాలిటీ చాలా బాగుంటుంది అన్న. బోటు మీద నీటిలో పడుతుందా, నీటిలో పడిన వెంటనే బోటు మీద టాప్ మీద ఎండబెడతారు. ఆ ఎండబెట్టి ఎల్లో కలర్ బ్యాగ్లో తెచ్చి మాకు అమ్ముతారు.
అంటే ఈ బోర్డు మీద పెట్టిన ఎలా తీసుకొని
ఆ ఇసుక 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 ఏముండదు. పిల్లలు తిన్నా బా హెల్త్ బాగున్న తిన్నా బాగుంటాయి. డస్ట్ ఏ ధూళి ఏముండదు, ఏముండదు.
ఏమన్నా ఈ సైడ్ నుండి అమ్మా ఇవి ఇవి
ఇవి ఉప్పు చేప ముక్కలు అన్న.
ఇవి ఉప్పు చేప ముక్కలు. ఎంత కిలో?
కిలో నాలుగు యాభై నాన్న.
కిలో నాలుగు వందల యాభై రూపాయలు. కానీ మన మనకు తగ్గిస్తావు కదా.
నీకు యాభై రూపాయలు డిస్కౌంట్ ఇస్తాను తప్ప ఇంకా దాని మించి ఎక్కువ ఇవ్వలేను నాన్న. యాభై రూపాయలు పుట్టుకల్లా మాకు టోనా
ఇవి ఏ చేప ముక్కలు ఇవి? టోనా ఫిష్వా? టోనా ఫీసా కోనా ఫీసా?
ఆ కోనం పీసేసాం.
కోనం పీసులు. కిలో ఎంత? నాలుగు వందలు కదా, నాలుగు యాభై రూపాయలు.
నాలుగు యాభై నాన్న.
పీసులు మనకి ఉప్పు చేప అంటే ఇవే కదా ముక్కలు.
ఇవేనన్న హైదరాబాద్లోని వరంగల్లోని తెలంగాణ బోల్ జనం తింటారు నాన్న. ఇది అపోలో పీస్. ఇది ఇది అపోలో పీస్ నాన్న.
Apollo fish
kilo మూడు యాభై.
మూడు కిలో మూడు యాభై.
ఇది పండుకప్ప అమ్మ.
అది పండుకప్ప
ఆ పండుకప్ప కిలో పన్నెండు వందలు. ఇది మినిమం రెండు కిలోలు ఉంటుంది
కిలో పన్నెండు వందలు, రెండు కిలోలు ఉంటుంది.
పండుకప్ప.
ఏ వంజర, కోనామ, పండుకప్ప, సందువాలు ఎక్కువ రేటు ఎండు చేపల్లో.
వంజరం, కోనాము, పండుకప్ప, సందువా ఎక్కువ రేటు. ఈ సముద్రంలో చేప అంత ఇదే రేటు.
వంజరాలు అయితే అది తీసి చూపించాము ఒకసారి.
వంజరం ఎనిమిది వందల కిలో. మూడు రొయ్యలు
ఆ, కిలో ఎంత?
ఇది కేజీ వెయ్యి, ఇది కేజీ పన్నెండు వందలు.
కేజీ వెయ్యి, అది కేజీ పన్నెండు వందలు. ఆ, ఆ ఏ చేపలమ్మా, ఏ మొక్కలు అవి?
ఇవి బొమ్మడాలు, సముద్ర బొమ్మడాలు.
సముద్రం బొమ్మడాలు ముక్కలు ఎంత కిలో?
కిలో మూడు యాభై.
మూడు యాభైయా? ఒకసారి చూ- ఒకసారి చూపించరా?
ఇదేనన్న.
ఆ, పీసులు మీట్ బాగుంది కదా, క్వాలిటీ బాగున్నట్టున్నాయి.
చాలా బాగుంటది.
ఆ, కర్రీ డైరెక్ట్ ముక్కల కోసం వండుకోవచ్చా?
అలా ముక్కలు ఫ్రై చేసుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు.
ఆ, వీటి చిన్న చిన్న మొక్కలు పీస్ చేసి కర్రీ కొనుక్కోవచ్చు.
అవి చిన్న చిన్న ముక్కలు కటింగ్ చేసుకోవాలి.
ఆ, చేసుకొని
ఆ చిన్న చిన్న ముక్కలు కటింగ్ చేసుకొని పులుసు కానీ ఫ్రై కానీ ఏదైనా మన ఇష్టం బట్టి.
ఆ, ఆ, ఇవి ఏ చేపలమ్మా?
అవి మొరవలు, అరటికాయ మొరవ.
మ- అరటికాయ మరవలు.
ఆ, బాగుంటాయి, ఫ్రైకి బాగుంటాయి.
ఎంత కిలో?
ఆ టోటల్ రెండు వందలు.
రెండు వందలు.
ఆ కిలో అయినా రెండు వందలు, టోటల్ అయినా రెండు వందలు.
రెండు వందలు. అలాగే ఇవి ఈ సైడ్ నుండివి?
అది కానాగడతలు.
కానగత్త ఎంత కిలో?
అవి కిలో అంటే ఆ టోటల్ నూట యాభై.
ఆ, నూట యాభైకి వస్తాయి.
ఆ, నూట యాభై పోగంతాన. ఇది సావాడ.
అవి సావర్లు కదా. ఆ,
పప్పుచారు చేప అంటే ఇదే.
పప్పుచారు ఉప్పుచారు ఫేమస్. ఆ.